ఒక క్షణం ఊహించుకోండి, రేపు పొద్దున్నే పేపర్లో ఒక రోబో గర్భవతి అయ్యింది, డెలివరీకి ఏర్పాట్లని హెడ్లైన్ వస్తే మీ రియాక్షన్ ఏంటి? షాక్ అవుతారు కదా. ఏదో టెర్మినేటర్ సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ china వాళ్ళు ఈ సినిమాని నిజం చేసేశారు కూడా. షియోమెంగ్ అనే పేరుతో ప్రపంచంలోనే మొట్టమొదటి గర్భవతి హ్యూమనాయిడ్ రోబోట్ని తయారు చేశారు. మన వాళ్ళు అమ్మాయి దొరకట్లేదని బాధపడుతుంటే అక్కడ రోబోలు పిల్లల్ని కంటున్నాయంట. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ రోబో నిజంగా బిడ్డకు జన్మనివ్వడం లేదు, కానీ ఆ ప్రక్రియ మొత్తాన్ని సిమ్యులేట్ చేస్తుంది. అంటే అచ్చం మనిషిలాగానే ప్రసవవేదన పడుతుంది, బిడ్డను బయటకు పంపుతుంది. ఇంతకీ ఈ రోబో ప్రెగ్నెన్సీ వెనుక ఉన్న అసలు మసాలా ఏంటంటే, ఇది మన డాక్టర్స్కి, మెడికల్ స్టూడెంట్స్కి ఒక వరం. ప్రసవ సమయంలో ఎన్నో ఊహించని సమస్యలు, కాంప్లికేషన్స్ అయితే వస్తాయి కదా. ఉదాహరణకి బిడ్డ అడ్డం తిరగడం, బ్రీచ్ బర్త్ లాంటివి. అలాంటి క్లిష్టమైన పరిస్థితులు నిజమైన తల్లి బిడ్డల ప్రాణాలతో రిస్క్ చేయకుండా ఈ రోబో మీద వందల సార్లు ప్రాక్టీస్ చేయొచ్చు. అంటే ఇది ఒక హైటెక్ బొమ్మల పెళ్లి లాంటిది. కానీ ఇక్కడ పెళ్లికి బదులు డెలివరీ చేస్తున్నారు అంతే. షియోమెంగ్ కూడా అచ్చం మనిషిలాగా ప్రవర్తిస్తుంది. తన కనుపాపలు వెలుగులోకి స్పందిస్తాయి, నాడి కొట్టుకుంటుంది, శ్వాస కూడా తీసుకుంటుంది. మనం క్రియేట్ చేసిన టెక్నాలజీ రేపు మనకి పోటీ వస్తుందేమని కొందరు భయపడుతుంటే, china మాత్రం రానివ్వండి చూసుకుందాం అంటుంది. ఈ టెక్నాలజీ వైద్యరంగానికి ఒక గేమ్ చేంజర్ అయినా ఒక రోబో ప్రసవాన్ని చూడాల్సి వస్తుందని మనం కలలో కూడా ఊహించలేదు కదా. మరి మీరేమంటారు? ఇది టెక్నాలజీ అద్భుతమా, లేక మనం ప్రకృతితో అనవసరమైన ఆటలు ఆడుతున్నామంటారా? అలాగే ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియోని లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.